Hello hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము సంక్రాంతికి ఊరు వెళ్ళామండి. సంక్రాంతికి ఊరు వెళ్ళేటప్పుడు చేసిన బ్లాగ్ ఇది. కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. ఇదిగోండి మేమందరం ఫ్యామిలీ, మా వారు మా పిల్లలిద్దరూ ఊరు వెళ్తున్నాము. మాతో పాటు మా మరిది వాళ్ళు కూడా వస్తున్నారు. ఇది మా ఇంటి దగ్గర రెడీ అవ్వాము అందరము. ఈవినింగ్ ఫైవ్ అలాగైందండి. అందరము రెడీ అవుతున్నాము, బయలుదేరామండి. ఇదిగోండి మా మరిది వాళ్ళ ఇంటికి కూడా వచ్చేసాము. మా తోటికోళ్ళు పిల్లలు, మా మరిది ఇంకా కంపెనీలోనే ఉన్నాడు. ఇక్కడ వీళ్ళని ఎక్కించేసుకొని అందరం కలిసి కంపెనీ దగ్గరికి వెళ్ళి ఆ అబ్బాయిని కూడా ఎక్కించేసుకొని వెళ్ళిపోతాము ఊరు. భలే సరదాగా ఉంటుంది కదండి ఊరు వెళ్ళేటప్పుడు సంక్రాంతికి. అందరం ఎక్కేసాము. ఈవినింగ్ ఫైవ్ అలాగ అవుతుంది. అదిగోండి బయలుదేరిపోయాము. అదిగోండి మా మరిది కూడా వచ్చేసాడు, కంపెనీ నుంచే డైరెక్ట్గా వచ్చేసాడు. అందరం అలా జాయిగా చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ ఇక గ్యాస్ పెట్రోల్ అయిపోయింది, కొట్టిస్తున్నారు. అంటే లాంగ్ వెళ్తున్నాం కాబట్టి ఫుల్గా ఉంటే బాగుంటుందని గ్యాస్ అనుకుంటా కొట్టించేశారు. ఇదిగోండి మా తోటి కోడలు. భలే సరదా సరదాగా వెళ్ళామండి ఊరు. భలే ఎంజాయ్మెంట్గా ఉంటుంది. చూసారా? అదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇంకా ఆకలేస్తుంది అనేసి స్నాక్స్ టైం ఇది. బజ్జీలు సమోసాలు తీసుకొచ్చారు, జాంగ్రీలు జిలేబీ తీసుకొచ్చినట్టున్నారు మా హస్బెండ్. తినుకుంటా చక్కగా ఎంజాయ్ చేసుకుంటా వెళ్ళాము కార్లో. అదిగోండి చీకటి అయిపోయింది, అసలు ఫుల్ ట్రాఫిక్, అందరూ అదే రోజు బయలుదేరినట్టున్నారు. అదిగోండి చూసారా టోల్ గేట్స్ దగ్గర ఎంత ఫుల్ ట్రాఫిక్, చాలా చాలా టైం పట్టింది. ఫుల్ ట్రాఫిక్, అసలు ఎక్కడా ఖాళీ లేదు.
మధ్యలో దిగామండి ఒక చాట. కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకుందామని అలాగా దిగాము. కాకుండా ఒక టెన్ మినిట్స్ అలా రిలాక్స్ అయ్యాము హైవే పైన. రిలాక్స్ అయ్యి ఇదిగోండి ఇక బయలుదేరుతాం, మళ్ళీ బయలుదేరిపోయాము. ఇదిగోండి ఇది విజయవాడ వచ్చాము. విజయవాడ అదిగోండి అదంతా సత్యనారాయణపురం. అదిగోండి చూసారా, ఇదంతా సత్యనారాయణపురం బస్ స్టాప్ అండి. ఇదివరకు ఇది ఇక్కడంతా బస్సులు వెళ్ళేవి. ఇదంతా విజయవాడ అయిపోయింది. ఇదిగోండి చూసారా, ఇక చాలా మిడ్ నైట్ అయిపోయింది. తీసుకెళ్ళాం కానీ ఏం తీసుకోలేదు, కాకపోతే బయట తిందామని చాట్ ఆపాము. ఇక్కడ దోశలు తిన్నాము. దోశలు ఇడ్లీ దొరికినవి ఇక్కడ ఇక్కడ తిన్నాము. అదిగో అయిపోయింది, వెళ్ళిపోయాము, వచ్చేసాము. నైట్ అయిపోయింది, మిడ్ నైట్ వన్ టెన్ అయింది వచ్చేటప్పటికి. ఎర్లీ మార్నింగ్ లెగిసి భోగిమంటలు వేద్దాం అనుకున్నాం కానీ అస్సలు టైం కుదరలేదండి. ఇదిగోండి ఎయిట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయింది అప్పుడే భోగిమంటలు. ఇదిగోండి మా వారు ప్రిపేర్ చేస్తున్నారు భోగిమంటలు వేయటానికి. ఊర్లో కాబట్టి పుల్లలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. ఇదిగోండి పెట్టి సెట్ చేశారు, భోగిమంటలు వేశారు. ఏదో అది వెలుగుతూ ఉంది. కాకపోతే దాంట్లోనే మేము ఎంజాయ్ చేసాం అందరము. చాలా సింపుల్గా చిన్నగా వేసుకున్నాం భోగిమంట. ఊరుల్లో అయితే పెద్ద పెద్దగా వేస్తారు కానీ ఇక మా అత్తగారు ఇంట్లో లోన్ వేసుకున్నాం, అదే ఇంటి దగ్గర ఆవరణలో వేసుకున్నాం, ఇంటి ఆవరణలో. మా అబ్బాయి చూసారా గేదెలకి వేస్తారు, మాకు గేదెలు ఉన్నాయి. అది గడ్డి తీసుకొచ్చి తీసుకొచ్చాడు, గడ్డి తీసుకొచ్చి వేస్తున్నాడు. ఎప్పుడెప్పుడు వెలుగుద్దా, ఎప్పుడెప్పుడు పెద్ద మంట వస్తుందా అని ఎదురు చూస్తున్నాము. ఇట్లా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ బాగా. భోగి మంటల టైంలో కూడా బాగా ఎంజాయ్ చేసాం. ఏదో చిన్న చిన్న ఆనందాలు. అదిగో చూసారా, ఒక్కసారిగా భోగి మంట పెద్దగా వచ్చేటప్పటికి అందరం చక్కగా మంచిగా అలాగా ఫోటో దిగుదామనేసి మంచిగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. చాలా చాలా ఎంజాయ్ చేసాము. చిన్న చిన్న మూమెంట్సే బాగుంటాయి ఫ్రెండ్స్ అందరికీ. అలా చిన్నగా చేసుకుంటాం ఏదైనా మేము, మా తోటికోడలు వాళ్ళము, మా మరిది వాళ్ళు, మా బావగారు వాళ్ళు కూడా ఉంటారు కానీ ఇంకా వాళ్ళు రాలేదండి, వాళ్ళు వస్తారు. వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేసుకున్నాము.
బాగా తీసుకొచ్చేస్తున్నారు పుల్లలు. అలా చిన్నగా ఎంజాయ్ చేసుకున్నాము. ఇవ్వండి అంటే ఒక్కరు కూడా పోజు ఇవ్వట్లేదు చూసారా. మా మరిది, మా ఆయన గారు, మా మరిది, మా పిల్లలు అస్సలు సరదా సరదాగా జరిగిపోయింది. చక్కగానే అయిపోయింది మాకు భోగి మంటలు. ఇక భోగి మంటలు అయిపోయిన తర్వాత వంటలు ఫ్రెండ్స్, వంటలు స్టార్ట్ చేస్తాము.
రైట్. హ్మ్.
ఇంకా పుల్లల పొయ్యి మీద స్టార్ట్ చేసాము. ఎందుకంటే ఊరు వెళ్తే గ్యాస్ అన్నీ ఉంటాయి కానీ పుల్లల పొయ్యి మీద చేస్తే బాగుంటుంది, ఆ టేస్టే వేరనేసి ఇక పుల్లల పొయ్యి మీద మొదలు పెట్టాము. బిర్యానీను బిర్యానీ చేసాము, చికెను బిర్యానీ, మటను వండాము ఫ్రెండ్స్. అలా చక్కగా అందరూ కలిసిమెలిసి వంట కూడా అలాగే చేసుకుంటాం. కాకపోతే మా బావగారు వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళు కూడా వస్తే చాలా సందడి సందడిగా ఉంటుంది.
కరెక్ట్ మంచిగా పెట్టు. వేసేసిన తర్వాత పైకి పెట్టు.
క్యారెల్ దాంట్లో ఉంటుంది చూసి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రిడ్జ్లో ఉంటుంది. అది బాగానే అల్లం వెల్లిపాయ పేస్ట్.
పెట్టు అమ్మా. ఎక్కడ పెడితే బొట్టు కాలిపో.
బొట్టు మీద ఏంది నమ్ముతున్నావు?
మొత్తం కారిపోయింది.
బొట్టు తిక్కరు.
అసలు చలికాలం కూడా ఎండ ఉందండి, మామూలుగా లేదు ఊర్లో. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఏమో చలేసిపోతూ ఉంటుంది, అక్కడైతే చూడండి ఫ్రెండ్స్ అసలు మామూలుగా ఎండ లేదు. మొత్తం పెట్టుకున్న కుంకుమ బొట్టు కూడా కారిపోయింది ఆ ఎండకి. ఇంకా ఎండలో చేయలేమనేసి ఇంట్లో ఇక కర్రీ చేద్దామనేసి ఇక ఇంట్లో చేసాము కర్రీ.
ఏంది ఇది? కొంచెం
సరిపోతాయా?
ఇంకా కొంచెం
ఆయిల్ పట్టిద్ది
చెప్పేది అది పోతుంది. మన రైస్ వేస్తారమ్మా బిర్యానీలో? మా నాన్నకి ఆకలి వేస్తున్నట్టు, నాలుగు చెక్కలన్నా పెట్టవే.
ఇదేంటి అక్కడ ఎక్కడ పెట్టాను తీసుకొచ్చి పెట్టండి. అక్కడ పెట్టినట్టున్నారు, పెట్టండి.
దీంట్లో ఉన్నాను. ఇది తొక్కేసింది.
చూడు ప్రశాంతి, ఆయిల్ పోద్దాం కొంచెం సరిపోద్దా?
ఇది చెప్పిందా?
వేడి నూనె వద్దందిగా, వద్దు ఈ ఆయిల్ వాడండి అనింది నాతో.
ఏమో మరి చెప్పింది నీతో మాట్లాడింది. ఏమో నీతో మాట్లాడింది.
సరిపోద్దా మసాలా? అల్లం పొడి మసాలా ఎక్కడుందో చూడవే, బిర్యానీలో వేయచ్చు. కొంచెం ఇవి పాలు ఏమన్నా మరి కొంచెం వాళ్ళందరూ తాగుతారంట. మన టీ పొడి అది కదా, టీ పొడి పంచదార పంచదార ఏం
ఏందా?
టీ పొడి
ఏం చేస్తున్నారు వీళ్ళేమో వంట వండుతున్నారు. అమ్మేమో చర్చికి వెళ్ళింది.
ఓ సంపు, ఏ సంపు, ఏంది అసలే ఫోన్లో ఏమిలో అంతేనంటావా? ఏం సంగతులు మరి? వస్తారు రండి. మా అమ్మ వచ్చిందా?
అయిపోతే ఫోన్ చేస్తాను నేను బయలుదేరితే.
సరే సరే మరి, సరే మరి చూడు మరి తీసుకొని రా మామని కూడా. ఏముంది,
చేసేసారా మీరు?
మా అత్తగారు ముందే చేస్తారంట, మేమేం చేయలే ఇప్పుడు.
ఆ, అత్త చేసేసింది అయితే.
చేశారంట మేము రాకముందే.
ఆ,
అది
మరి తిన్నారక్క?
ఇంకా తినలే,
ఏం చేస్తున్నారు సాయి అవి?
పడుకున్నారు పిల్లల గ్యాంగ్ అంతా. ఆ పిల్ల ఆ పిల్లేమో నాయనమ్మతో చర్చికి వెళ్ళింది. టీ గ్లాస్ ఇస్తావా?
ఎన్నింటికి వచ్చారు రాత్రి?
వేసేసి అన్నీ వేసేసా. టీ గ్లాసులు స్టాండ్లో ఉన్నాయి.
ఎన్నింటికి వచ్చారక్క?
రాత్రి ఒకటిన్నర అయింది. వస్తుందా?
ఒకటిన్నర అయిందా? ఆహా.
ఒకటిన్నర అయింది
ఈసారి సమ్మర్ క్యాంప్ వేద్దాం.
కంపల్సరీ.
అక్క నేను వెళ్ళాను నేను
ఎక్కడికి?
అక్కడ తోటలో వైసంపేట
ఆహా
తోట వేసారు ఈసారి. సమ్మర్కి వస్తాయి పుచ్చకాయలు. బాగుంది ఈ సంవత్సరం.
మందేగా.
ఉమ్, అంతే.
అదే వెళ్దాంలే, ఈసారి వేద్దాంలే. ఇంకా ఏమన్నా ఏం చెప్తా? బాగున్నాడు వెంకయ్య బాబు, పిల్లలు?
ఆ, అందరు బాగున్నారు అక్క. అలా ఆడుతున్నారు పిల్లలు. చర్చికి వెళ్ళొచ్చి పడుకున్నాడు.
ఇది పోస్ట్ చేయమాకరే అమ్మా, వంట వంటలు చేస్తున్న మగవాళ్ళని పరువు తీస్తారు.
ఆ, ఏమవుతుంది అంటే బోల్డ్ అండ్ ఫేమస్ అయిపోతావు.
వంటలు చేయడానికి. అప్పుడు అందరూ నే- నన్ను పెళ్లి చేసుకో, నన్ను పెళ్లి చేసుకో వంట చేయడానికి అంట.
వంట అయిపోయింది. అయిపోయిన తర్వాత ఊరికే జస్ట్ అలా టైం పాస్ కోసం గోంగూర తెచ్చారండి. అంతా ఒలుచుకుంటున్నాము. అదిగా మా మరిది కూడా జోకులు వేసుకుంటా సరదాగా అయిపోయింది.
క్యాప్షన్.
అయిపోతే లంచ్ అయిపోయిన తర్వాత మేమందరం కలిసి మా పొలంకి వెళ్ళామండి. ఒకసారి చూద్దామని సరదాగా అలాగే వెళ్ళాము. మా అత్తగారు, పిల్లలు, మరిది పిల్లలు, మేము అందరము వెళ్ళాము. చాలా చాలా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, సరదాగా సరదాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. చూడండి, మీరు ఎలా జరుపుకున్నారు సంక్రాంతి?
భలే సరదాగా జరిగిందండి. చూసారా, అదిగోండి, చాలా చాలా ఎంజాయ్ చేసాం బాగా. మా పొలంలోకి అలా లోనికి వెళ్ళి అంతా చూసుకొని వచ్చాము ఒకసారి. అందరం కలిసి అలా తోటకి వెళ్ళి ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్ బాగానే. మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాము. ఈ సంక్రాంతి మీకు కూడా ఎలా జరిగిందో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.